మా బావ బడి బంద్ అన్నదిగా, మరి ఎందుకో మమ్మీ అడగాలి. మామీ
బిడ్డ రావ రావ బిడ్డో
ఏడున్నావా?
బిడ్డ బంగారం అని అంటే బిడ్డ శివుడు కుదిరితే కదా కొల్ల.
నా బిడ్డ అంటే గజ్జల కోడే కొడగా దూడ.
నా బిడ్డ అంటే బిడ్డే, బిడ్డ అంటే గజ్జల కోడే. బిడ్డ నా ఎత్తి బిడ్డ ఎదిగిన బిడ్డ నీడు కూర్చో, మీ అయ్యతో విచారణ చేయాలి.
కానీ మమ్మీ ఇప్పుడు నువ్వు నా నా ఏజ్ ఎంతనే?
నువ్వు బిడ్డ ఏజ్ అంటే మంచిగానే ఉన్నావు కదా బిడ్డ, పదహారు పదిహేడు వస్తాను, పదహారు వెళ్ళి పదిహేడు.
పదహారు వెళ్ళి పదిహేడు పదిహేడు
ఇగో బిడ్డ అప్పుడు అనుకున్నారు, మరి నా బిడ్డ బయట బంద్ పెట్టింది, మరి ఇక్కడ ఉంటే వెనక ఎటువంటి అని ఏడంతరాల మాలు కట్టిండు లచ్చపతి మహారాజు. ఆ లచ్చపతి మహారాజు ఏడంతరాల మాలు కట్టి మాల దగ్గర వేసిండు బిడ్డను. అప్పుడు అనుకున్న లక్ష్మీదేవి మరి జమల్లో కాలు పెట్టిరు, మరి అత్త మాలసుడు కాలు పెట్టిరా వాళ్ళ సంగతి అట్టుండని లక్ష్మీదేవి ఏమనుకున్నది, ఇంతైతే నా బిడ్డ పెళ్లికి ఎదిగింది.
పాలజాల కాలు పెట్టింది.
ఏమయ్యనాథుడో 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడో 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడో. చెప్పేది ఒక్క మాట చెవున పెట్టరా, చెప్పేది ఒక్క మాట. యమయ్యనాథుడు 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 ప్రాణనాథుడా యమయ్యనాథుడు
ఏమిటే బామనే బామామని, ఏమిటే బామనే, ఎందుకు వెళ్తివే నారీమణి, మాటన్న చెప్పవే మగవామని, మాటన్న చెప్పవా.
బామామణి మగవమణి మాటన్న చెప్పవా. నాదా ప్రాణేశ జగదీశ లోనేశ్వర నా ప్రాణ వల్ల.
ఏందే ఏందే
ఏమండి ఒక మాట అండి, ఇంతే ఇంతే మన బిడ్డ పెళ్లికి ఎదిగింది కాబట్టి ఆడవిళ్ళకి నిందరాక ముందు వైఎస్ తిరిగితే మన బరువు మన బాధ్యత తీరుతుంది.
ఏం మాట అండి?
మన బిడ్డ వజ్రమాణిక్యాల దేవికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను.
మన బిడ్డగా చేద్దాం.
పెళ్లి చేయాలి చేద్దాం కానీ అయ్యా
నాలుగు రాజ్యాలు అవ్వకుండా పోను, అరవై రాజ్యాలు డెబ్బై దేశాలు తిరిగి దగ్గర పిల్లగా నేను పిల్లలు గట్టి లగ్గం చేద్దాము.
నాలుగు రాజ్యాన్ని నాకుండా భూమి తిరుగుడెందుకయ్యా, గన్ని దేశాలు తిరుగుడెందుకయ్యా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావయ్యా? నీ తోడబుట్టిన చెల్లె ఒకనొక చెల్లె నామలది, నామలది గర్భాన్న కొడుకు ఇటు కొడుకు పేరు లాలంగ మహారాజు. మన అల్లుని లాలంగ రాజుకు మన బిడ్డ వజ్రమాణిక్యాల
ఎంత మాట పలికినావు రామోను?
మెల్లుగా.
బొక్క కాదు రంజముండా, బొక్కర బొక్క, నీకు బొక్కలు తెస్తారా బొక్కలు తెస్తారావా?